ఇప్పుడు మన హీరోయిన్స్లో అంటే మీరు ఇంత బాగా ఒక కన్విక్షన్తో, ఒక బిలీఫ్, ఒక ఫెయిత్, మీరు ప్రతి సినిమా అలాగే తీసారు అనుకోండి. మీరు ఏదో 10 సినిమాలు స్టార్ట్ చేసుకునేటట్టుగా దేన్ని ఎప్పుడు చేయలే. ఆ సినిమాని ఆ సినిమా వరకు అది మీ లైఫ్ స్టైల్గా చేసుకుని చేశారు సినిమాలు.
అవును. అవును.
That is where I really respect you sir as a technician మీకు.
Thank you sir. Thank you sir. Thank you sir.
కానీ ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రయాణంలో నెక్స్ట్ ఈ రోజున అమ్మాయి తప్పితే ఎవరు లేరు చేయడానికి. But are you really so confident to say that ఈ సినిమా 100% బ్లాక్ బస్టర్?
బద్దలైపోద్దండి చూడండి ఎల్లుండి. స్వీట్ అలా ఉందండి, ఆ సినిమా అలా ఉంది. మీరు ఒకసారి సినిమా చూడండి బేసిక్.
గట్టిగా చెప్పగలరు?
చాలా గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా. Because ఆ యాక్షన్ what we did అనేది తెర మీద చూసుకున్న తర్వాత నాకు అర్థమైపోతుంది. ఈ సినిమా చూసినమ్మటే ఇమీడియట్గా నేను స్వీటీ ఫోన్ చేశాను, బెస్టెస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
గ్రేట్.
ఆ వరల్డ్ కొత్తగా ఉందండి, నేను మైమర్చిపోయాను. ఆ ప్రపంచం, ఆ ఘాటీలు, వాళ్ళ ఆ సన్నివేశాలు, ఆ డ్రామాస్, ఆ ఎమోషన్స్ అవన్నీ నేను చాలా కంపెల్లింగ్గా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నానండి. మీరు సినిమా చూడండి, మీరు మనం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అదేలేండి. అంటే ఈ రోజు వరకు మనం ఈ ఒక contemporary times last 30, 35, 40 years span కనుక తీసుకుంటే ఒక విజయశాంతి గారితోనే ఆ రికార్డు క్రియేట్ అయింది. ఒక కర్తవ్యం కానీ, ఓ పోలీస్ లాకప్ కానీ, లేకపోతే తర్వాత ఆవిడ చేసిన ఒసే రాములమ్మ కానీ, ఇలాంటి సినిమాలన్నీ land marks, mile stone films కింద నిలబడ్డాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో ఒక పవర్ఫుల్ ఐకన్గా ఎదగడానికి కూడా రాములమ్మ క్యారెక్టర్ 100%.
అవును. అవును.
అలాంటి ఒక ఉవేష్ను, అలాంటి ఒక ల్యాండ్ మార్క్ ఫీచర్స్ కనిపిస్తున్నాయి సార్ ఇందులో మీకు.
ఆలోచించే దిగాము, తీసాము, ఇప్పుడు చూసాము, మీకు చూపించబోతున్నాము.
ఓ గ్రేట్ సార్.
చూడండి.
నేను ఇంకొక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని. ఇంత సోల్ పెట్టి తీశారు మీరు. నేను మళ్ళీ it may sound repetitive for the viewers, కానీ మీరు ప్రతి సినిమాని అలాగే నమ్మి చేశారు, దీన్ని కూడా అలాగే చేస్తున్నారు అనుకోండి. బట్ టుడే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని మీద మాట్లాడే మాటలు కానీ, దాని మీద వచ్చే రివ్యూస్ కానీ, దాని మీద వచ్చే అనాలిసిస్లు కానీ, ఇవన్నీ చాలామంది వాటికి రెప్యుగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాటిని ఇలా రాశారు, అలా రాశారు. What would be your estimate on the reviews that are playing a very major and crucial role?
But I'm very sure that ఈ సినిమా ఒక ఒక అందమైన ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఘాటి అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అనుభవం, ఒక అనుభూతి అన్నమాట. ఆడియన్స్ అలాగే చెప్తారు, రివ్యూవర్స్ కూడా అదే రాస్తారని ఒక నమ్మకం అండి. And there is a all we need is the eyeballs and the great hearts to see this film అండి. ఈ సినిమా చూసిన తర్వాత ఓకే, మనకంటూ ఒక లోపల ఒక చిన్న ఒక మెరుపు ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక స్పార్క్ అనేది కనపడిద్దండి.
స్పార్క్.
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తామండి, ఇక చాలా కష్టపడి తీసిన యాక్షన్ సీక్వెన్స్లు చూస్తామండి. ఒక కంప్లీట్గా ఎంటర్టైన్ చేసే ప్రాసెస్ అంతా ఉంటుందండి. అది చూసి ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము చాలా క్లియర్గా బిలీవ్ చేస్తున్నాం. మీరు మా నిర్మాత గారు కావచ్చు, నేను కావచ్చు, Anushka గారు కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, we are completely believing that we have did a great film and we are expecting the same response from the audience అండి. And same thing with reviewers basically, but వాళ్ళు ఫస్ట్ ఆడియన్స్కే కదండి యాక్చువల్గా కాదు.
audience ఓకేలేండి. ఇప్పుడు
ఇప్పుడు ఎంతవరకు మేము ముందుకెళ్ళాం, ఎంతవరకు తీసుకెళ్ళామో మాకు తెలుసండి. దాన్ని ముందు పెట్టబోతున్నాం. బట్ చాలా ఫస్ట్ క్లాస్లో అంటే గ్రేట్ డిస్టింక్షన్లో పాస్ అవుతామని మాకు ఆశగా ఉందండి.
ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి, అంటే ఈ మధ్య ఈ amalgamation for pan Indian ఫిల్మ్కి ఈ అమాల్గమేషన్స్ అనేవి can't but situations, must and షుడ్గా తయారయ్యాయి.
అవునండి, అవునండి.
ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు, ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని. Did you not find a suitable actor for Vikram Prabhu here in Telugu sir?
నేను ఆలోచించిందండి, ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పందా అది. నేను దేశరాజ్ అనే క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సెర్చ్ మొత్తం దేశం అంతా వెళ్ళిపోయిందండి. It can be for example ఎక్కడో ఒక బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని, హిందీలో ఉన్నా అడిగేవాడిని, కన్నడలో ఉన్నా అడిగేవాడిని, మలయాళము, తెలుగు కావచ్చు, కావచ్చు. అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్కులానిటీ అండి. ఇతను ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి మ్యాస్కులానిటీ, ఒక ఘాటి 100 నుంచి 150 కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూడటానికి. రెండోది కళలో స్వచ్ఛత ఉండాలండి. అండ్ మోర్ దాన్ that ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి. అట్ the same time స్వచ్ఛమైన మనసున్న మనిషిలా ఉండాలండి. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా ఇన్స్టెంట్ థాట్, నాకు ఇమీడియట్గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి. నేను కుంకి చూశాను, గజరాజును ఆయన ఆ కొండల్లో తిరిగేదన్నమాట. అది నాకు చిన్న ఎఫెక్ట్ ఉండొచ్చు బేసికల్గా. ఆయనది టానాకారం చూశానండి, పోలీస్ లాగా ఒక చిన్న ఆ పెయిన్ అండ్ ప్రైడ్ చాలా బాగుంటుందండి. ఆ పవర్ వాళ్ళ అది ఆ టానాకారం సినిమా చాలా అరే ఏ విక్రమ్ ప్రభు అనేది మైండ్లో ఉంటుందండి. మూడోది వచ్చేసరికి నేను ఇరుగుపట్రు ఓటీటీలో చూశానండి. ఇరుగుపట్రు ఎంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఎంత సటిల్గా చేస్తాడు అని. ఇదే ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నన్ను విక్రమ్ ప్రభు గారు అడిగారు, ఏంటి కృష్ణ I was very happy that నేను ఆయన అప్రోచ్ అయ్యానని. బట్ నా సినిమాలు చూసారు, ఆయన అప్రిషియేట్ చేశారు. ఏంటి Krish ఇలాగా అంటే నేను చెప్పాను, ఏమండి ఈ ఘాటీలో ఇలా ఉంటుందండి, దేశరాజ్ క్యారెక్టర్ ఉంటుంది కదండి, మనం కుంకి అది చూసాం కదండి, దాని టానా కారణం అండి, ఇరుగు పట్టండి, మీరు నా దేశరాజుకి ఏమేం కావాలో అన్ని మీలో ఉన్నాయని నాకు క్లియర్గా ఉందండి యాక్చువల్గా. అండ్ అతను 100 నుంచి 150 కేజీలు వేసుకొని కొండలు ఎక్కుతూ ఉండాలండి బేసికల్గా. ఇలాంటి క్యారెక్టర్ రాసుకున్న తర్వాత అండి Anushka గారు ఈయన ఈడు జోడు చాలా చక్కగా ఉంటారని చెప్పి ఆ క్యారెక్టర్కి ఆయనే రాసుకోవడం జరిగింది, ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది Celabrities Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.